హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పుణ్యప్రదమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం వినడము చదవడమే కాదు, చదివి వినిపించడం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ట్రై చేయండి. కార్తీక మాసంలో చేసే ఏ చిన్న మంచి పని అయినా ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. సూక్ష్మంలో మోక్షం అనేదానికి ఇది చక్కటి ఉదాహరణ. నిన్నటి అధ్యాయంలో విధుల వివరణ గురించి తెలుసుకున్నాము. ఈరోజు అధ్యాయం భాగంగా ఎనిమిదవ రోజు ఎనిమిదవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం నమః శివాయ. ఎనిమిదవ అధ్యాయం హరినామ మహత్యము. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజునకు కార్తీక మాసము గురించి వివరించిన తర్వాత ధర్మాత్ముడైన మహారాజునకు ఒక సందేహం కలిగి, బ్రహ్మానంద మహామహిమాత్మ, నాకొక గొప్ప అనుమానం కలిగినది. ఈ సందేహము తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీ దయ వల్ల సూక్ష్మదర్శిని తెలుసుకోగలిగాను. పాపాలు చేయడంలో ఆసక్తి కలిగి వర్ణ సంకరణముతో కూడి ఆచారహీనులైన దురాత్ములు పాపులు చేసే పాపాలు వేదశాస్త్రాల్లో విధించిన ప్రాయశ్చిత్తాల వలన తొలగిపోతున్నాయి అని చెప్పారు కదా. చెడ్డబుద్ధి కలవారు మహాపాపాలు చేస్తూ అసలు పుణ్యం చేయకుండా ఏ విధంగా విష్ణు సాయుధ్యం పొందుతారో బోధపడటం లేదు. స్వామి, ప్రాయశ్చిత్తము కూడా లేని వేరువేరు తెగలకు చెందిన గొప్ప పాపాలు అనేకం చేసి కూడా విష్ణుపదం ఏ విధంగా పొందగలుగుతారు? మహాపాపాలు చేసి దైవవశం వలన చేసే ఒక్క పుణ్యం మూలంగా ఏ విధంగా విష్ణుపదం కలుగుతుంది? తానున్న ఇంటికి ఎవరైనా నిప్పు పెట్టమని చెప్తాడా? మండుతున్న అగ్నిని పిడికెడు నీళ్లతో ఆర్పడం సాధ్యమా? ఏ విధంగా అల్పపుణ్యకార్యముల వల్ల మహాపాపాలు పోతాయి? నదీ ప్రవాహంలో కొట్టుకుని పోయేవాడు గట్టు మీద ఉన్న పచ్చగడ్డి ఆధారంతో గట్టెక్కడం సాధ్యమవుతుందా? ఇదంతా జరగని పనిగా భావన కలుగుతుంది. గురుదేవ, వినేవారికి ఇంపుగా ఉండే ఈ మంచి విషయాలు నాకు వివరించమని కోరుకుంటున్నాను. కార్తీక, మాఘ, వైశాఖ మాసాల్లో చేయవలసిన ధర్మ సూక్ష్మాలు నాకు దయతో బోధించారు. ఎక్కువ పాపాలు తక్కువ పుణ్యముల వలన జయము పొందుతాయని నాకు సందేహము కలిగినది. నాకు వచ్చిన సందేహాన్ని వివరించండి అని జనక మహారాజు కోరారు. వశిష్ఠుల వారు జనకుని కోరిక మన్నించి సంతోషముతో హరినారాయణ మహత్యాన్ని వివరించడం ప్రారంభించారు. మహారాజా, మంచి సందేహం కలిగింది. నేను కూడా వేదశాస్త్ర పురాణాలన్నీ ఆమూలాగ్రం విమర్శనా దృష్టితో పరిశీలించాను. లెక్కకు మించిన ధర్మ సూక్ష్మాలెన్నో వాటిలో కనిపించాయి.
వాటిని వివరిస్తాను. ఈ విషయంలో నీకు ఎలాంటి సందేహమూ అవసరం లేదు. నాయన, శాస్త్రాలలో రజోగుణానికి సత్వగుణానికి సంబంధించిన అనేక ధర్మాలు చెప్పబడి ఉన్నాయి. ఆ గుణాలు స్వభావాన్ని బట్టి సంప్రాప్తమవుతూ ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. మరికొన్ని కర్మం, తపస్సు అనేవారి రూపాలైన ప్రాయశ్చిత్తాలు. ఇవి రజోగుణాన్ని కలిగి ఉండటం వలన పునర్జన్మకు హేతువులవుతారు. వీటిని రాజసాలు అందురు. కొన్ని ధర్మాలు తామసం అందురు. కనుక ఇట్టి తామస ధర్మం ఆచరణయోగ్యము కాదు. అందువలనే సూక్ష్మమైన సాత్విక ధర్మాన్ని చెప్తాను. కాలబలం వలన కొంచెం ధర్మం కూడా ఎక్కువ ఫలితం ఇస్తుంది. యోగ్యం కాని దేశ కాలాలలో అయోగ్యుడికిచ్చిన దానము విధిరహితముగా మంత్రం లేనిదై ఉంటుంది. అది తామస ధర్మం అవుతుంది. దేశకాల పరిజ్ఞానముతో కానీ అజ్ఞానముతో కానీ దేశకాలాన్ని బట్టి దైవానుకూలం వలన చేస్తే పుణ్యం తరగని ఫలితం ఇస్తుంది. కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దానిలో గురువింద గింజంత పరిమాణం గల నిప్పు పెట్టినట్లయితే అదంతా కొంచెం సేపటిలో బూడిద అవుతుంది. ఇంటిలో చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం ముట్టించినట్లయితే ఆ చీకటి వెళ్ళిపోతుంది. చేపలు పట్టేవాళ్ళు బురద నీటి గుంటల్లో దిగి తరువాత మంచినీటి స్నానం చేయగానే ఆ బురద ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఆ విధంగా దేశకాల పాత్రల్ని తెలుసుకొని చేసిన ధర్మం కొద్దిగానైనా అన్ని పాపాలు పటాపంచలైపోతాయి. విష్ణునామ సంకీర్తన వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. కాబట్టి అజ్ఞానులు విష్ణునామ సంకీర్తన చేయాలి. ఆ విధంగా చేయడం వలన వెదురు పొద నిప్పు రవ్వకు బూడిద అయ్యే విధంగా అన్ని పాపాలు బూడిదవుతాయి. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో కన్యకుబ్జ దేశంలో బహుశత్రుడనే పేరుగల బ్రాహ్మణుడుండేవాడు. సత్యధర్మాన్ని పాలించే ఆ బ్రాహ్మణునికి పతివ్రత అయిన ధర్మపత్ని అనే పేరుగల ఆమె సహధర్మచారిణి అయ్యింది. ఆ దంపతులకు లేకలేక కాలం మీరిన తదుపరి ఒక కుమారుడు కలిగాడు. వానికి అజామీలుడు అని పేరు పెట్టారు. పూర్వజన్మ ప్రారబ్ధం వలన దాసీలోలుడై ఒక దాసిదానిని పెండ్లి చేసుకున్నాడు. వాడా విధంగా పతితుడై తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఆ దాసితో వేరొక చోట రోజులు గడుపుచున్నాడు.
కులంలో వెలివేయుట వలన మొండిగా తయారై సిగ్గు విడిచి ఆ దాసితో కలిసి మాలవాడలో చేరాడు. తక్కువ జాతి స్త్రీ స్నేహం వలన మధుమాంసాహారాలపై ఆసక్తి పెంచుకున్నాడు. పశు పక్షి మృగాలను వేటాడుతూ వాటి మాంసాన్ని ఆహారంగా వినియోగించుకుంటున్నాడు. దుష్ట మృగాలతో కూడిన ఒక అడవిలో దాసిదానితో కూడి తిరుగుచుండెను. ఒకనాడు ఆ దాసి మద్దె చెట్టు మీద ఉన్న తేనె పట్టును చూచి దానికోసం చెట్టు ఎక్కి కాలు జారి ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ అజామీలుడు తన ప్రియురాలి మరణానికి ఎంతో బాధపడి తన ఇంటికి చేరుకున్నాడు. రూపయవ్వనాలతో నిండి ఉన్న దాసిదానికి పుట్టిన తన కూతురునే మోహించి ఆమెతో విహరించడము మొదలుపెట్టాడు. దానికి అనేక మంది పిల్లలు కలిగారు. కానీ పిల్లలంతా అల్పాయుష్కులై చనిపోయారు. కానీ చివరివాడు బ్రతికాడు. తన బంధువులంతా చెప్పడం వల్ల అజామీలుడు వాడికి నారాయణుడని పేరు పెట్టి ప్రాణప్రదముగా చూచుకుంటున్నాడు. అతడు వేటకు వెళ్ళిన, ఇంటిలో ఉన్న, మర్యాదలు పుచ్చుకుంటూ ఉన్న ఎట్టి సమయంలోనైనా తన కొడుకును ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఉండలేదు. వాడి మీద అమితమైన పుత్రవాత్సల్యాన్ని పెంచుకున్నాడు. కొంతకాలానికి అజామీలునకు చివరి కాలము వచ్చింది. యమభటులు అతని ప్రాణాలు తీసుకుపోవడానికి వచ్చాడు. వాళ్ళు ఎర్ర మీసాలు కలిగి ఆయుధాలు పట్టుకుని చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళను చూచి అజామీలుడు ఎంతో భయపడ్డాడు. తన కొడుకును నారాయణ, నన్నెవరో కొట్టడానికి వస్తున్నారా చూడవా అని గట్టిగా అరిచాడు. మరణవేదన పడుతూ దూరంగా ఆటలాడుకుంటున్న తన కొడుకును ఉద్దేశించి నారాయణ నారాయణ అంటూ ఉండడం వలన ఆ హరినారాయణ సంకీర్తన విని యమదూతలు ముందుకు రావడానికి సాహసించలేకపోయినారు. ఇంతలో మహాతేజో సమన్వితులైన విష్ణుదూతలు విమానం మీద వచ్చి యమభటులను చూచి, ఇతడు మా ఆధీనుడు, వీనిని ముట్టుకునే అర్హత మీకు లేదు అని చెప్పారు. ఆ విష్ణు భక్తులంతా పట్టు వస్త్రాలు ధరించి ఉన్నారు. నాలుగు చేతులు చేతులలో శంఖ చక్రాదులు కలిగి ఉన్నారు. వారి శిరస్సు మీద ఉన్న కిరీటాలు చాలా మెరిసిపోతున్నాయి. వారిని చూచి యమదూతలు, అయ్యా, మీరెవరు? ఉపదేవతల, కిన్నెరల, సిద్ధచానరుల అని అడిగారు. విష్ణుదూతలు వాళ్లకు సమాధానం చెప్పకుండా అజామీలుని విమానం మీద ఎక్కించుకుని బయలుదేరారు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. రేపు తొమ్మిదవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.